గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు senior political analyst Appasani Rajesh గారు. మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే సార్. ఈరోజు చూసుకుంటే కడప రాజకీయాలు రోజుకు ఒక కొత్త రంగు పులుముకుంటుంది. మరి ఈ రోజు కడప మేయర్ అయిన సురేష్ గారు కోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. ఏంటి అంటే షర్మిల గారు, అలాగే సునీత గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, ఈ ఐదుగురు కూడా వివేకానంద గారి హత్య కేసు కోసం మాట్లాడకూడదు అని చెప్పేసి అంటున్నారు. అంటే ఏంటి, వైసీపీ వాళ్ళు భయపడుతున్నారా?
ఇక్కడ షర్మిల గారు ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థినిగా కడప పార్లమెంటుకు పోటీ చేయాలి అని చెప్పని ఒక నిర్ణయానికి వచ్చారో, షర్మిల గారికి మద్దతు తెలపాలి అని చెప్పని డాక్టర్ సునీత గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఎప్పటి నుంచో వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి who killed బాబాయ్ అని చెప్పని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పదే పదే ప్రస్తావిస్తూ ఉన్నారు. కడప గడ్డ మీద నిలబడి యువగళం పాదయాత్ర సందర్భంగా నారా లోకేష్ కూడా అదే నినదించాడు. ఆనాటి నుంచి కూడా వైసీపీ పార్టీ డిఫెన్స్ మోడ్లో ఉందనేది వాస్తవం. ఎన్నికలు ముంచుకొచ్చేసినాయి. షర్మిల గారు, డాక్టర్ సునీత గారు ఎటువంటి ముప్పేట దాడి చేస్తున్నారు, ఎటువంటి ప్రచారం చేస్తున్నారు, ప్రజలకు ఏం అప్పీల్ చేస్తున్నారు, ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది అనేది అక్కడ ప్రజల నుంచి వ్యక్తమవుతున్న స్పందన చూసిన తర్వాత వైసీపీ పార్టీ మా పునాదులు కదలబోతున్నాయి, కదులుతున్నాయి అన్న భావనకు వచ్చేశారు. ప్రత్యర్థిగా ఉన్న తెలుగుదేశం పార్టీ కన్నా కూడా ఇవాళ ఈ ఇంటి పోరు అంటే షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారి స్వయాన తోడబుట్టిన చెల్లెలు, డాక్టర్ సునీత గారు జగన్మోహన్ రెడ్డి గారి చిన్నాన్న కుమార్తె.
అవును,
వీళ్ళిద్దరూ బయటకొచ్చి ఈ విధంగా ఎన్నికల సందర్భంగా ప్రత్యర్థిగా నిలబడి ఈ అంశం పట్ల ఇంత హైలైటెడ్గా జగన్మోహన్ రెడ్డి గారిని క్వశ్చన్ చేస్తారు, అక్కడ అభ్యర్థిగా పోటీ చేయబోతున్న అవినాష్ రెడ్డి అంశాన్ని పదే పదే ప్రస్తావిస్తారు, వివేకానంద రెడ్డి గారి హత్యని ఒక చర్చనీయాంశంగా మారుస్తారు అనేది వైసీపీ పార్టీ ముందు ప్రెడిక్ట్ చేయాల. కానీ ఇది ఊహించని సవాల్. ఎందుకంటే అంతకుముందు అనుకున్నది ఏంటి అంటే షర్మిల గారు ఏదో తెలంగాణకు పరిమితమైంది, అక్కడ పార్టీ పెట్టుకుంది, అక్కడ పాదయాత్రలు చేస్తుంది, కేసీఆర్ గారి వైఫల్యాన్ని ప్రస్తావిస్తుంది, ఆమె అక్కడికే పరిమితం అవుద్ది అనుకున్నారు.
అవును.
కానీ పరిస్థితులు పరిణామాలు ఊహించని టర్న్ తీసుకొని ఆమె ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ సారథ్య బాధ్యతలు చేపట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల రంగంలో దిగి కడప పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవటం అనేది ఒక రకంగా వైసీపీ పార్టీకి ఊహించని షాక్గానే ఉంది. ఆ తర్వాత కూడా రాజీ లేని ధోరణి ప్రదర్శిస్తా జగన్మోహన్ రెడ్డి గారిని అసలు సిసల ప్రత్యర్థిగా, అంటే ఇవాళ తెలుగుదేశం పార్టీ కన్నా సూటిగా అంత స్పష్టంగా అంశాల పట్ల షర్మిల గారు ప్రభుత్వాన్ని నిలదీయటం అనేది చాలా కీలకంగా చర్చనీయాంశంగా మార్చింది. ఎందుకంటే ఇవాళ వైసీపీ పార్టీలో అంటే consolidated Y C P party vote bank అంతా కూడా కాంగ్రెస్ మూలాల నుంచి వచ్చింది.
రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ పునాదులు ఎప్పుడైతే కదిలిపోయినాయో ఈ కాంగ్రెస్ ఓటు బ్యాంకే వైసీపీ పార్టీకి ట్రాన్స్ఫర్ అయింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ తిరిగి తలం బలం పుంజుకోవటానికి శర్మ గారు లాంటి ఒక క్రౌడ్ పుల్లింగ్ ఎబిలిటీ, అంటే ఇప్పుడున్న సమకాలీన కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో రాజశేఖర రెడ్డి గారి కుమార్తెగా ఒక ఐడెంటిటీ ఉంది ఆమెకి. ఆమె ప్రదర్శించిన పోరాట పటిమ, ఒక గుర్తింపు ఉన్నాయి. ఇటువంటి నేపథ్యంలో ఆమె కాంగ్రెస్ పార్టీ సారథ్య బాధ్యతలు చేపట్టడం అనేది కాంగ్రెస్ పార్టీ తిరిగి జీవం పోసుకోవటానికి ఆస్కారం ఉంటుందేమో అని ఒక చర్చ నడుస్తుంది. కాంగ్రెస్ పార్టీ జీవం పోసుకుంది అని అంటే కాంగ్రెస్ పార్టీకి ఓట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ అవ్వాలంటే ఎక్కడి నుంచి అవుద్ది? దాని మూలాలు వైసీపీలో, అంటే ఈ కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంక్ అంతా వైసీపీలో ఉంది. సో వైసీపీ నుంచే ఆ బలం చీల్చుకో ఉంటారు సహజంగానే. ఇప్పుడు తెలుగుదేశం జనసేన ఓట్లు వాళ్ళ కూటమి పోటీలో ఉంది కాబట్టి వాళ్ళకే కన్సాలిడేట్ అవుతాయి. కాంగ్రెస్ పార్టీ కోల్పోయిన ఓట్ బ్యాంక్ మళ్ళీ తిరిగి ఎంత స్థాయిలో పొందినా సరే అది వైసీపీ నుంచే పొందడం అవుద్ది. అది వైసీపీకి ప్రత్యక్షంగా పరోక్షంగా నష్టం చేసే అంశమే. పైగా ఇప్పుడు వాళ్ళు ప్రస్తావిస్తున్న రాష్ట్ర ప్రభుత్వంలో జరుగుతున్న అవినీతి, మద్యం పాలసీ, ఇరిగేషన్ ప్రాజెక్టులు నిర్మాణం చేయలేదు, రాజధాని నిర్మాణం చేయలేదు, పోలవరం నిర్మాణం చేయలేదు, ప్రత్యేక హోదా సాధించలేదు, ఇవన్నీ ఒక ఎత్తు. కానీ కడప గడ్డ మీద నిలబడి అక్కడ సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉన్న వివేకానంద రెడ్డి గారి దారుణ హత్య గురించి ప్రస్తావించడం ఖచ్చితంగా అది వైసీపీ పార్టీ నాయకులని కొంత మమ్మల్ని సంక్షోభ పరిస్థితిలోకి నెట్టే అంశం కానుంది. ఇది ఈ అంశం ప్రాతిపదికగా రేపటి రోజున ఎన్నికల్లో సవాలు ఎదుర్కోబోతున్నాం మనం అని చెప్పని రియలైజేషన్ బిగిన్ అయింది. పైగా అక్కడ ప్రత్యర్థిగా పోటీ చేస్తుంది అదే వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో అక్యూజ్డ్ నెంబర్ ఎయిట్గా ఉన్న అవినాష్ రెడ్డి.
అవును,
అవినాష్ రెడ్డే బాధ్యుడు, అవినాష్ రెడ్డి వజ్జలే ఈ హత్య జరిగింది, అవినాష్ రెడ్డికి టికెట్ ఇవ్వడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు హంతకుల్ని ప్రోత్సహిస్తున్నాడు అని చెప్పని సూటిగా అవినాష్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయొద్దు, వాళ్ళు ప్రజాస్వామ్యంలో ప్రజలు కట్టబెట్టిన అధికారాన్ని అడ్డుపెట్టుకుని ఇటువంటి అకృత్యాలకు పాల్పడుతున్నారు కాబట్టి ఆ ఓటు ద్వారానే వాళ్ళకి బుద్ధి చెప్పాలి, వాళ్ళని ఓడించండి అని చెప్పని ఎక్కడ శశభిషలు మొహమాటం లేకుండా శర్మ గారు, డాక్టర్ సునీత గారు ప్రజలకు అప్పీల్ చేస్తూ ఉన్నారు. పులివెందుల గడ్డ మీద నిలబడి నేను రాజశేఖర రెడ్డి బిడ్డని, సునీత వివేకానంద రెడ్డి గారి బిడ్డ, మేం కొంగు చాచి అభ్యర్థిస్తున్నాం, న్యాయం మీరే ఇవ్వండి, న్యాయం మీరే చేయండి, హంతకులకు ఓటేస్తారా, రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి గారి బిడ్డకి వివేకానంద రెడ్డి గారి బిడ్డకి మాకు ఓటేస్తారా, మీరు నిర్ణయం తీసుకోండి అని చెప్పని ఆమె ఎమోషనల్గా చేసిన అప్పీలు చాలా నిశితంగా, అంటే అక్కడ మహిళల్లోకి అక్కడ ప్రజా ప్రజల్లోకి చాలా తీవ్రంగా చొచ్చుకుపోయింది, ఒక ఎమోషనల్ ఇష్యూగా మారుతుంది. ఇటువంటి సందర్భంలో వీళ్ళు గనక ఇదే విధంగా ఇదే అంశాన్ని ప్రస్తావిస్తా అంటే ఆ కడప ప్రాంతంలో ఇదే కనుక అంటే ఒక ఎమోషనల్ ఇష్యూగా దీన్ని ప్రస్తావిస్తూ ఉంటే ఖచ్చితంగా ప్రజల్లో రియలైజేషన్ బిగిన్ అయిపోద్ది, వైసీపీ పార్టీకి నష్టం జరుగుద్దని చెప్పని భావించారు. కాబట్టి దీన్ని గురించి ప్రస్తావించకుండా కట్టడి చేయండి అని చెప్పని ఆ సురేష్ కుమార్ గారు కోర్టుకు వెళ్ళి గ్యాగ్ ఆర్డర్ తీసుకున్నారు. ఇక్కడ వాస్తవంగా అంటే ఎక్స్ పార్టీ ఆర్డర్ వచ్చింది, ఆయన కోర్టుకు వెళ్ళారు, యువత వాళ్ళకి నోటీసులు ఏమీ ఇవ్వలేదు. ఆయన కోర్టుకు వెళ్ళిన దాని మీద కోర్టు పరిగణలోకి తీసుకొని ఆర్డర్ ఇవ్వడం జరిగింది, వీళ్ళని మాట్లాడొద్దు అని చెప్పని. వీళ్ళు ఇప్పుడు దీన్ని మళ్ళీ ఇంకో కోర్టులో ఛాలెంజ్ చేస్తారు పైకోర్టులో. ఎందుకనంటే ప్రజలకి తెలుసుకునే హక్కు ఉంది. ఒక హత్య జరిగింది, విచారణ పూర్తయింది, పలానా వాళ్ళు ముద్దాయిలు అని చెప్పని విచారణ సంస్థ నిగ్గు తేల్చింది. అదే అభ్యర్థిని వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. హతుడు అదే ప్రాంతానికి సంబంధించిన ఆయన, హంతకుడు హంత హత్యలో కీలక పాత్రధారి అని చెప్పని విచారణ సంస్థ నిగ్గు తేల్చి బెయిల్ మీద ఉన్న వ్యక్తి ఇప్పుడు ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడు. ఖచ్చితంగా వీళ్ళ నేపథ్యం ఇది అని చెప్పని ప్రస్తావించే హక్కు, అర్హత ప్రత్యర్థి రాజకీయ పక్షాలకు ఉంటుంది. దాన్ని కట్టడి చేసే ప్రయత్నం న్యాయస్థానం ద్వారా జరిగినప్పుడు ఆ న్యాయస్థానం తీర్పును ధిక్కరించవసరంలా, పై న్యాయస్థానానికి వెళ్ళి అభ్యర్థిస్తారు, మా హక్కు హరించ హరణ గురవుతుంది, ప్రజాస్వామ్యంలో భావ ప్రకటన స్వేచ్ఛను హరించటం ఇది. ఎందుకనంటే ఉత్తగా నిందలు మోపటం కాదు, సిబిఐ నిర్ధారణ చేసి ఛార్జ్షీట్ ఫైల్ చేసింది. అతను బెయిల్ మీద ఉన్న అక్యూజ్డ్, అతనే కంటెస్ట్ చేస్తున్నాడు. ఇతని వైఖరిది, ఇతని నైజం ఇది, ఇతని నేపథ్యం ఇది అని చెప్పని ప్రజలకు విడమర్చి చెప్పే హక్కు ప్రత్యర్థి రాజకీయ పక్షాలకు ఉంటుంది. ప్రస్తావించడానికే వీల్లేదని చెప్పని ఆదేశాలు ఇచ్చినప్పుడు ఖచ్చితంగా పైకోర్టుకు వెళ్తారు. పైకోర్టు ఏ విధంగా పరిగణలోకి తీసుకుంటుందో చూడాలి అక్కడ. అంటే ఇప్పుడు ప్రస్తుతం అక్కడ న్యాయస్థానం ఇచ్చిన ఎక్స్పార్టీ ఆర్డరు నాకు తెలిసి ఖచ్చితంగా మిగిలిన రాజకీయ పక్షాల ద్వారా బాధితులుగా ఉన్న డాక్టర్ సునీత గారు ఆమె పదే పదే ప్రస్తావించడానికి నాకు హక్కు ఉంది అని చెప్పని ఆమె న్యాయస్థానానికి వెళ్ళడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే మా నాన్న హత్య కావింపబడ్డాడు, హత్య కేసు అక్యూజ్డ్ వాళ్ళ పోటీ చేస్తున్నాడు, అతనికి వ్యతిరేకంగా ప్రచారం చేసే హక్కు నాకుంది, నన్ను నా అంటే పబ్లిక్ ఫోరంలో ఉన్న మ్యాటర్ని ప్రస్తావించడానికి వీల్లేదని చెప్పని కట్టడి చేసే హక్కు ఎవరికీ లేదు అని చెప్పని ఆమె పై న్యాయస్థానానికి వెళ్ళడానికి ఆస్కారం ఉంది. నా ఉద్దేశ ప్రకారం కూడా ఈ ఎక్స్పార్టీ ఆర్డరు కొట్టేయబడటానికి ఆస్కారం ఉంది. ఖచ్చితంగా చర్చనీయాంశం కాకుండా ఆపగలిగే శక్తి వైసీపీ పార్టీకి ఉండదు. వైసీపీ నాయకులు చేసేటువంటి ప్రయత్నాలు ఉన్నత న్యాయస్థానం నుంచి కొట్టివేయబడతాయి. ఖచ్చితంగా వెసులుబాటు దక్కుద్ది. ఇది చాలా కీలకంగా చర్చనీయాంశంగా ఇప్పటికే మారింది, మరింత విస్తృతంగా ప్రచారాంశంగా మారటం ఖాయం. కడపలో ఈ అంశం ప్రాతిపదికగానే రేపు ఎన్నిక జరగబడటం కూడా ఖాయం.
సార్, ఇప్పుడు చూసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ పార్టీకి ఇదే వివేకానంద గారి హత్య కేసు సింపతిగా మారింది, అది చాలా కీలకంగా అప్పుడు మారింది. మరి ఇప్పుడు చూసుకుంటే ఇదే వివేకానంద గారి హత్య కేసు షర్మిలకి కానీ అలాగే సునీత గారికి కానీ యూజ్ అవుతుంది అంటారా సింపతి కోసం?
ఇక్కడ శర్మ గారికి సునీతకి ఎన్నికల యూజ్ కాదు.
ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఈ హత్య జరిగితే ఆ హత్య కేసు వాస్తవాలను వక్రీకరిస్తా అంటే ఆ రోజు ఇవాళ సిబిఐ ఏమని నిగ్గు తెలిసింది, సూత్రధారులు ఎవరు పాత్రధారులు ఎవరని చెప్పని నిగ్గు తెలుస్తుంది. కానీ ఆ రోజు ఈ వాస్తవాలను వక్రీకరిస్తా ఆనాడు ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కుటుంబ యాజమాన్యంలో ఉన్న సాక్షి పేపర్ ద్వారా నారాసుర రక్త చరిత్ర అని చెప్పని ఆనాడు పాలకుడుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించి దాన్ని ఒక ఎన్నికల అస్త్రంగా మలుచుకొని ప్రచారం చేసి మా చిన్నాయన్ని చంద్రబాబు నాయుడు గారు చంపించారు అని చెప్పని ప్రచారం చేసి ఎన్నికల్లో లబ్ధి పొందారు.
అవును.
ఇవాళ సిబిఐ అసలు సూత్రధారులు ఎవరు పాత్రధారులు ఎవరు అని చెప్పని నిగ్గు తెలుస్తుంది. కాబట్టి ఇవాళ ఖచ్చితంగా అంటే ఎన్నికలలో లబ్ధి కోసం, ఎన్నికల్లో సీటు తగ్గించుకోవడం కోసం ఈ హత్య జరిగింది అనే అంశాన్ని సిబిఐ నిర్ధారణ చేస్తుంది. చేస్తున్నప్పుడు ఖచ్చితంగా అదే అభ్యర్థి అక్కడ పోటీలో ఉన్నప్పుడు అతనికి వ్యతిరేకంగా డెఫినెట్గా అది ఇష్యూ కన్సాలిడేట్ అవుద్ది. అతనికి వ్యతిరేకంగా పోలరైజేషన్ జరగడానికి ఆస్కారం ఉంది. నూటికి నూరు పాళ్ళు అది షర్మిల గారికి ఉపయోగపడుద్దా, లేదు షర్మిల గారు వైసీపీ మధ్య ఓట్ల చీలిక ప్రత్యర్థిగా ఉన్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థి భూపేష్ రెడ్డికి ఉపయోగపడుద్ది అనేది కాలం నిర్ణయించాలి.
యా సార్, చూడాలి. Thank you so much sir.